అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ క్రిస్మస్ అంటే ఏంటి? ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఒక గ్రామంలో దీపక్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అయినా ఇతరులకు సహాయం చేసే వ్యక్తి. ఇంతలో క్రిస్మస్ పండుగ వస్తుంది. అతనికి బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండవు. అయినా దీపక్ ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేసేవాడు. క్రిస్మస్ సాయంత్రం ఒక పేద వ్యక్తి తలుపు తట్టాడు. నాకు కొద్దిగా ఆహారము ఇవ్వగలరా అని అడిగాడు. దీపక్ తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారం అతనికి ఇస్తాడు. అదే రాత్రి దీపక్ బయటకు వెళ్ళగా ఒక చిన్నపిల్ల చలితో వణుకుతూ కనిపించింది. దీపక్ తన దగ్గర ఉన్న ఒక స్వెటర్ను ఆమెకు వేశాడు. ఆ చిన్నపిల్ల దీపక్కు ధన్యవాదాలు చెప్పింది. దీపక్ క్రిస్మస్ రాత్రి చర్చిలో ప్రార్థన చేయగా అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. అతనికి అర్థమయ్యింది, తాను చేసిన చిన్న సహాయాలే దేవునికి ఇష్టమైన బహుమతులు. తర్వాత దీపక్ ఇంటికి తిరిగొచ్చేసరికి తన పొరుగువారు అతనికి ఆహారం, బట్టలు తీసుకువస్తారు. దీపక్ దేవునికి కృతజ్ఞతాస్తుతులు పలుకుతాడు. క్రిస్మస్ అనేది బహుమతిలో ఉండదు, కొత్త బట్టల్లో ఉండదు. క్రిస్మస్ అనేది ప్రేమ, సహాయం బట్టి ఉంటుంది. అందరికీ హ్యాపీ క్రిస్మస్.